ఈ రోజు నేను ఒకటే ఆలోచించాను, ముందు గ్రామం కంటే ఎస్సీ కాలనీలో సిమెంట్ రోడ్లు వేయాలని, ఇండ్లు కట్టాలని, తద్వారా ఎస్సీల్లో కూడా ఒక ఆలోచన విధానం మారుతుంది, రెండోది ఎస్సీల్లో కూడా ఒక నమ్మకం వస్తుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేశాం. రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చాం. ఇప్పుడు సోలార్ గాని ఇవన్నీ పెట్టి ఈ రోజు మీరు చూస్తే దాని పేరు కూడా బాబు జగజ్జీవన్ రామ్ జ్యోతి కింద రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చామంటే అది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రోజు ఇంకొక పక్కన చూస్తే ఈ రోజు దగ్గర దగ్గర అందరి పిల్లల్ని చదివించాలని రిజర్వేషన్లు పద్నాలుగు నుంచి పదహైదు పర్సెంట్ కు పెంచాం. ఇంకో పక్క ప్రమోషన్ లో రిజర్వేషన్లు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. బాలయోగిని లోకసభ స్పీకర్ గా, ప్రతిభా భారతిని అసెంబ్లీ స్పీకర్ గా ఎంపిక చేశాం. నారాయణన్ని దేశ అధ్యక్షుడిగా ఎంపిక చేయడంలో కీలకమైన పాత్ర పోషించాం. అంబేద్కర్ గారికి భారత రత్న వచ్చినది మన నాయకుడు ఎన్టీ రామారావు గారు నేషనల్ ఫ్రంట్ చైర్మన్ గా ఉండి అవార్డు చేసే పరిస్థితికి వచ్చారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అంబేద్కర్ చిత్రపటాన్ని ఇప్పుడుండే ఎన్డీఏ గవర్నమెంటే పార్లమెంట్ లో పెట్టే పరిస్థితికి వచ్చింది వాజ్పేయి గారి నాయకత్వంలో అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏదైతే జగజ్జీవన్ రామ్ విగ్రహం మొట్టమొదటిసారిగా దేశంలో హైదరాబాద్ లో పెట్టిన party Telugu Desam party NT Ramarao గారి ఆధ్వర్యంలో. ఇలాంటి కార్యక్రమాలు అనేక కార్యక్రమాల్లో ముందుకు పోయాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎస్సీలకు ఇన్నోవా కార్లు ఇచ్చాం. ఎస్సీ పిల్లల్ని పారిశ్రామికవేత్తలుగా తయారు చేయాలని ముందుకు పోయాం. భూమి కొనుగోలు చేశాం. చాలా వరకు ఇలాంటి కార్యక్రమాలు చేసి మనం ముందుకు పోతే మనం ఇచ్చిన కార్యక్రమాలు ఇరవై ఏడు కార్యక్రమాలు రద్దు చేసే పరిస్థితికి వచ్చారు. ఈ రోజు నూట తొంభై రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి. లక్షా పద్దెనిమిది వేల మంది ఉన్నారు. రెసిడెన్షియల్ హాస్టల్స్ ఉన్నాయి. దీంట్లో కూడా మీరు చూసే సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఒక లక్ష మంది ఉంటారు. నేను ఒకటే ఆలోచిస్తున్నా, ఒక రోజున నూటికి నూరు శాతం ఎస్సీ పిల్లల్ని, బీసీ పిల్లల్ని రెసిడెన్షియల్ స్కూల్లో పెట్టి చదివించి వాళ్ళ పైకి తెచ్చిన రోజున నాకంటే ఎక్కువ ఆనందపడే వాళ్ళు ఉండరని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా.